ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మీ అందరికీ గోవింద సేవా ఛానల్ సత్యభామ గారు తెలుసు కదా. గత రెండు సంవత్సరాల నుండి ఆధ్యాత్మిక వీడియోలు, అవగాహన కలిగించేటువంటి వీడియోలు చేస్తూ హిందువుల్ని చైతన్యపరుస్తుంది. సంతోషమే. కానీ ఆవిడ మొదటి నుండి శివద్వేషి. ఎందుకంటే పరమేశ్వరుడంటే ఆవిడకు అంతగా ఇష్టం ఉండదు. వాళ్ళ ఇంట్లో శివలింగం కానీ శివుడి ఫోటో కానీ ఉండదు. శ్రీకృష్ణ పరమాత్మని మాత్రమే పెట్టుకొని శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తుంది, శ్రీకృష్ణుణ్ణి మాత్రమే పూజిస్తుంది. అంతేకాదు, ఇంతకుముందు ఆవిడకు మనకు గొడవ కూడా జరిగింది. శివుడికి తులసి పత్రాలు సమర్పించవచ్చు, పంచబిల్వాల్లో తులసి కూడా ఒకటి ఉంది, శివపురాణంలోనే దీని గురించి చెప్పారు అని నేను శివుడికి తులసి సమర్పించకూడదు, శివుడికి బిల్వపత్రి మాత్రమే సమర్పించాలి, మహావిష్ణువుకి తులసి సమర్పించాలని ఆవిడ ఇంతకుముందు గొడవ పడ్డాం. ఈ విషయాలన్నీ కూడా మొదటి నుండి మన ఛానల్స్ని ఫాలో అవుతున్నటువంటి మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, గత రెండు మూడు రోజుల క్రితం వీరరాఘవరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ఒక ఇరవై మందిని తీసుకొని మన చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులైనటువంటి రంగరాజన్ గారి మీదకు దాడికి వెళ్ళాడు. అంటే వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఆయనను సూటిపోటి మాటలతో తిడుతూ, ఇక్ష్వాకు వంశస్థుల గోత్రం ఏంటో నీకు తెలుసా, అసలు నీకు వేదం తెలియదు, మంత్రం తెలియదు, అసలు నీకేమీ తెలియదు, దేవాలయంలో ప్రధాన అర్చకుడనని చెప్పుకొని భక్తుల దగ్గర బాగా డబ్బులు దొబ్బి తింటున్నావని సూటిపోటి మాటలతో ఆయనను చిత్రహింసలు పెట్టి దాడి కూడా చేశాడు. రంగరాజన్ గారు ఒక దేవాలయ ప్రధాన అర్చకుడు మాత్రమే కాదు, ఆయన ఒక సంఘ సంస్కర్త. ఆయన గురించి ఇంతకు ముందే నేను ఒక వీడియో చేశాను కదండి. ఆయన ఆ దేవాలయానికి వచ్చినటువంటి భక్తులందరినీ ప్రేమగా పలకరిస్తారు, ఆ దేవాలయం యొక్క చరిత్రను చెబుతూ ఉంటారు. అంతేకాదు, హిందూ ధార్మిక సదస్సులు ఎక్కడ జరుగుతున్నా అక్కడికంతా వెళ్ళి రంగరాజన్ గారు చక్కగా ఉపన్యాసం ఇచ్చి హిందువుల్ని చైతన్యపరుస్తూ ఉంటారు. ఆయన ఎన్నో భక్తి కార్యక్రమాల్ని చేస్తూ ఉంటాడు. ఆయన మీద దాడి చేశాడు ఈ వీరరాఘవరెడ్డి అనేటువంటి ఒక సైకో. అన్ని హిందూ ఛానళ్ళు కూడా దీని గురించి స్పందించాయి. సత్యభామ గారు కూడా స్పందించారు. ఆ వీరరాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి ఆ వీడియోలో నన్ను ముక్కంటి పంపించాడు, ఎవరినీ కూడా వదిలిపెట్టను, ఉగాది వరకు నీకు సమయం ఇస్తున్నాను, ఉగాది లోపల మీ దేవాలయానికి శాస్త్రం కలిగినటువంటి క్షత్రియులు ఎంతమంది వస్తారో వాళ్ళ లిస్ట్ అంతా తయారు చేసి నాకు ఇవ్వాలి. అంతేకాదు, మీ దేవాలయానికి వచ్చేటువంటి వైశ్యులు వాళ్ళ గోత్రాలు వాళ్ళ అడ్రస్లు నాకు అందించాలి, ఉగాది వరకు మీకు సమయం ఇస్తున్నాము అని ఒక సైకోలాగా ఆయనను ఇబ్బంది పెడుతూ చిత్రహింసలు పెట్టాడు. దీని గురించి మన సత్యభామ గారు వీడియో చేశారు. ముక్కంటి పంపించాడు అంటున్నావు, నిన్నెవరు పంపించారో వెంటనే మేము తెలుసుకుంటాము అని. వీరరాఘవరెడ్డిని ఎవరు పంపించారో, ఆ వీరరాఘవరెడ్డి చేత ఆ పనులన్నీ ఎవరు చేయిస్తున్నారో మాకు మా టీంకి అంతా బాగా తెలుసండి. వీరరాఘవరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి రెడ్డి సామాజిక వర్గానికి చెందినవాడు. అతడికి గోత్రాలు, ప్రవరాలు, ఇక్ష్వాకు వంశరాజులు ఇవన్నీ కూడా ఎలా తెలుస్తాయండి? అతన్ని ఎవరో ఉసిగొల్పారు. ఆ ఉసిగొల్పినటువంటి వ్యక్తులు కూడా మాకు తెలుసు. తొందరలోనే ఆ వీడియోలు ఆధారాలతో సహా మేము బయట పెడతాము. అంతవరకు కాస్త ఓపిక పట్టండి. ఇక్కడ విషయం ఏమిటంటే, సత్యభామ గారు ముక్కంటి అనే పేరు ఎత్తింది కదా. సత్యభామ శివద్వేషి, ఆవిడ శివుణ్ణి పూజించదు, శివుడంటే అస్సలు ఆవిడకి ఇష్టం ఉండదని లైవ్ పెట్టి మరీ ఆవిడ మీద బురద చల్లుతున్నారు. ఈ మధ్యనే ఫేస్బుక్లో కొన్ని ఫోటోలు చూశాను. ఆ ఫోటోలు ఇక్కడ చూపిస్తే బాగుండదు. తల మాత్రం సత్యభామ గారి తల, శరీరం అంతా బట్టలు లేకుండా చిత్రీకరించి అప్లోడ్ చేశారండి. చూసిన తక్షణం చాలా బాధ అయింది. ఇప్పుడు ఒక స్త్రీని ఎలా గౌరవించాలో మన సనాతన ధర్మంలో పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. ఎత్ర నార్యస్తు పూజ్యతే రమంతే తత్ర దేవత అని. ఎక్కడ స్త్రీలను గౌరవిస్తారో ఆ ఇంట్లో దేవతలు ఉంటారు. ఇప్పుడు సత్యభామ గారి మీద ఏదైనా కోపం ఉంటే విషయపరంగా ఖండించాలి, అంతేగాని ఆవిడ శివద్వేషి అని ఆవిడ శరీరానికి బట్టలు లేకుండా చిత్రీకరించి తల మాత్రం ఆవిడ దతికించి ముల్లాలు ఆవిడ్ని టార్గెట్ చేసి ట్రోల్స్ చేస్తున్నారు, పాస్టర్లు ఆవిడ్ని టార్గెట్ చేసి ట్రోల్స్ చేస్తున్నారు, మన హిందువులు కూడా ఆవిడ్ని టార్గెట్ చేసి ట్రోల్స్ చేస్తే ఎంత దారుణమండి ఇది. సిగ్గుపడాలి. సత్యభామ గారు నిజంగా శివద్వేషే అని అనుకుంటే మీరు పొరపాటు పడినట్లే. పుష్పగిరి క్షేత్రంలో ఇప్పుడు అండకొండ రాముడు గారు శివాలయం నిర్మిస్తున్నారు కదా, ఆ శివాలయానికి ప్రతి నెలలో కూడా తన సంపాదనలో కాస్త సత్యభామ గారు సహాయం చేస్తూనే ఉన్నారు. అంతేకాదు, ప్రతి నెలలోనూ మాస శివరాత్రి వస్తుంది కదా, ఆ మాస శివరాత్రిలో పుష్పగిరి పీఠంలో ఉన్నటువంటి శివాలయంలో పూజలు ఎలా జరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారు? కావాలంటే అండకొండ రాముడు గారి ఛానల్లోకి వెళ్ళి నంబర్ ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోండి. ప్రతి మాస శివరాత్రికి కూడా శివాలయంలో పూజా కైంకర్యానికి సత్యభామ గారు ధన సహాయం చేస్తూ ఉన్నారు. నిజంగా శివద్వేషి అయితే శివాలయానికి అంత డబ్బు ఎందుకు ఇస్తుందండి? ప్రతి నెలలోనూ మాస శివరాత్రికి పూజా కైంకర్యానికి ధనం ఎందుకు ఇస్తుందండి? అంతేకాదు, కార్తీక మాసం వచ్చినా శివరాత్రి వచ్చినా శివుడి మీద వీడియోలు చేసి శివారాధన చేయండి, శివ పూజ చేయండి అని ఆవిడ వీడియోలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మేము వైష్ణవ సాంప్రదాయాన్ని పాటించేటువంటి వాళ్ళమైనా, వెంకటేశ్వర స్వామి భక్తులమైనా మన ఛానల్లో కూడా శివ పూజ ఎలా చేయాలి, శివారాధన ఎలా చేయాలి అని చెప్పి ఎన్నో వీడియోలు నేను కూడా చేశాను.
సత్యప్రమాణంగా చెప్తున్నాను, శివుడు వేరు విష్ణువు వేరు అనేటువంటి భావన మాలో లేదు. భగవద్గీతలో స్వామి ఏం చెప్పాడు? ఏకాదశ రుద్రులలో రుద్రుడను నేనే, అంటే శివుడను నేనే అని స్వామి చెప్పాడు కదా. అందుకే నీతి శాస్త్రంలో సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి, ఏ దేవుడికి నమస్కారం చేసినా చిట్ట చివరికి కేశవుడికి చేరుతుందా నమస్కారం అని చెప్పారు. మహావిష్ణువు అంటే శివుడికి చాలా ప్రాణం, శివుడంటే మహావిష్ణువుకి చాలా ప్రాణం, వీళ్లకు అభేదం. అందుకే పరమేశ్వరుడు మహావిష్ణువు చరిత్రలన్నీ పార్వతీదేవికి చెప్పి పార్వతీదేవికి కూడా సమాశ్రయణం చేయించాడు. అందుకే పార్వతీదేవికి వైష్ణవి, నారాయణి అని పేర్లు ఉంది. అమ్మవారు ఎన్నో అవతారాల్లో మహావిష్ణువుకి సోదరిగా జన్మించింది కాబట్టి వాళ్ళకి అభేదం. కానీ ఈ హిందువులని చెప్పుకుంటూ కొంతమంది మతోన్మాదులు ఛానల్స్ పెట్టి సత్యభామ గారిని ట్రోల్ చేస్తూ ఆవిడ మీద బురద జల్లుతూ, ఒక ఆడపిల్ల భగవద్గీత చెప్తూ సనాతన ధర్మం కోసం పోరాడుతూ అవగాహన కలిగించే వీడియోలు ఎన్నో చేస్తూ ఉంటే ఆవిడకి సపోర్ట్ చేయక మన వాళ్లే ఆవిడ్ని ట్రోల్స్ చేస్తే ఎలాగండి? సత్యభామ గారు ఫోన్ చేసినప్పుడు చాలా బాధపడ్డారు. అన్నయ్య, మనకెప్పుడూ కూడా శివద్వేషం లేదు, శివుడు వేరు విష్ణువు వేరు అని మనం ఎప్పుడూ అనుకోము. మహావిష్ణువులోనే శివుణ్ణి చూసుకుంటాం. ఎందుకంటే సమాశ్రయణం పొందినటువంటి వాళ్ళు, శంకు చక్రాల్ని ధరించినటువంటి వాళ్ళు విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఒక విష్ణుమూర్తిలోనే సర్వదేవతల్ని చూసుకుంటూ స్వామికి శరణాగతి చేయాలి. ఇది వైష్ణవ సాంప్రదాయంలో మాకు ఆచార్యులు నేర్పించినటువంటి పద్ధతి. అలాగని శివుణ్ణి ద్వేషించమని ఎక్కడా చెప్పలేదు. మహావిష్ణువే పరమేశ్వరుడు, పరమేశ్వరుడే మహావిష్ణువు. అందరు దేవతల్ని ఆయనలోనే చూసుకొని వైష్ణవ సాంప్రదాయంలో ఆరాధిస్తారన్నమాట. నీవెందుకు శివ పూజ చేయవు, నీకు శివుడు అంటే ఇష్టం లేదా అని వీళ్లే కల్పించుకొని ఆవిడని ఇబ్బంది పెడుతుంటే ఆవిడ చాలా బాధపడింది. ఫోన్లో, వాట్సాప్లో కూడా కామెంట్ పెట్టింది, అన్నయ్య రోజు ఇదే గోల, ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేస్తుంది అని చెప్పి ఎంత పెద్ద కామెంట్ పెట్టింది చూడండి. దయచేసి ఇటువంటి పిచ్చి పిచ్చి కామెంట్లను ఎవరూ కూడా పెట్టకండి. దయచేసి శివభక్తులము అని చెప్పుకొని ఒక ఆడపిల్లని ఇలా టార్గెట్ చేసి మానసికంగా ఇబ్బంది పెట్టకండి. పరమేశ్వరుడు కూడా మిమ్మల్ని క్షమించడు, విష్ణుమూర్తి కూడా మిమ్మల్ని క్షమించడు. ఎవరైతే సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారో వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళకు మద్దతుగా నిలవండి. అంతేగాని ఇటువంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడము, పిచ్చి పిచ్చి ట్రోలింగ్స్ చేయడము, పిచ్చి పిచ్చి లైవ్లు పెట్టుకోవడము, ఇవన్నీ చేస్తే భగవంతుడు హర్షించడు, మిమ్మల్ని క్షమించడు. తస్మాత్ జాగ్రత్త. చివరిగా ఇంకొక విషయం చెప్పి ముగిస్తానండి. సత్యభామ గారి యొక్క ఫాలోవర్ అంటే ఛానల్ సబ్స్క్రైబరు, వాళ్ళు శ్రీశైలంలో ఉంటారు, శ్వేత అనే అమ్మాయి పేరు. రాత్రి పది గంటల్లో అండుకొండ రాముడు గారికి ఫోన్ చేసి నేను సత్యభామ గారిని వెంటనే మాట్లాడాలని ఏడ్చుకుంటే ఆయన కాల్ కలిపారు. సత్యభామ గారు ఏం జరిగింది అంటే, ఇలా మా బాబుకి స్కూల్ ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేదు, మా భర్తకు ఉద్యోగం పోయింది, ఏం చేయాలి అని బోరుమని ఏడిస్తే, అమ్మా మీరు బాధపడకండి, నేనున్నాను, మీ బాబు స్కూల్ ఫీజు ఎంత కట్టాలి చెప్పండి అంటే ఇరవై ఐదు వేలు కట్టాలి, మా ఆయన చేతిలో చిల్లి గవ్వలేదు, స్కూల్ బయట నిలబెడుతున్నారు మా బాబుని, ఏం చేయాలో తెలియడం లేదంటే అప్పటికప్పుడే వాళ్ళ అకౌంట్ నంబర్ తీసుకొని ఇరవై ఐదు వేల రూపాయలు సహాయం చేసింది సత్యభామ గారు. ఈ విషయం నాకు చెప్పగానే నేను చాలా సంతోషపడ్డాను. మన ఛానల్ తరపున ఎలాగైతే మనం అనాథాశ్రమానికి లక్ష రూపాయలు ఒకసారి, యాభై వేలు ఒకసారి సహాయం చేశామో, దేవాలయాలకు సహాయం చేస్తున్నామో, అదేవిధంగా సత్యభామ గారు కూడా పుష్పగిరిలో ఉన్నటువంటి శివాలయం నిర్మాణానికి సహాయం చేస్తున్నారు. అంతేకాదు, తన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కష్టాలు పూర్తిగా తొలగించలేకపోయినా ఉడతాభక్తిగా ఏదో తనకు తోచినటువంటి సహాయం చేస్తోంది, గోశాలకు సహాయం చేస్తోంది. ప్రతినిత్యము కూడా హిందువులకు అవగాహన కలిగించేటువంటి ఎన్నో మంచి మంచి విషయాల్ని చెబుతోంది. ముల్లాల మీద, పాస్టర్ల మీద ఒక ఆడపిల్ల అయినా కూడా పోరాడుతోంది. అటువంటి వాళ్ళకి మనం మద్దతుగా నిలవాలి. ఆవిడ చెప్పేటువంటి విషయాలు ఏవైనా తప్పు ఉంటే విషయపరంగా మనం ఖండించాలి. అంతేగాని ఇలా పిచ్చి పిచ్చి ట్రోల్స్ చేసి ఆడవాళ్లను దయచేసి ఎవరూ కూడా ఇబ్బంది పెట్టకూడదు. దీన్ని భగవంతుడు కూడా హర్షించడు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.